తిరుపతి లడ్డు వ్యవహారం విషయంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా పొందే లాభ నష్టాల గురించి కాసేపు పక్కన పెడితే ఒకటైతే ఫ్యాక్ట్, వ్యక్తులుగా వీళ్ళు మాత్రం అధపాతాళానికి పడిపోయినట్లే. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనే ప్లాట్ఫామ్ మీద వీళ్ళిద్దరి మొత్తం రాజకీయ జీవితంలో, వీళ్ళిద్దరి జీవితంలో ఈ మరకలు మాత్రం వెంటాడతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళని ఈ మరకలు మాత్రం వెంటాడతాయి. ఎంతటి నీచమైన విమర్శలు చేయొద్దో అవి చేసేశారు. మొదట జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు కాసింత ప్రాచుర్యం కలి కలిక అంటే కల్పించినట్లు కనిపించినా కూడా తర్వాత కొందరిని కూర్చోబెట్టుకొని, కొందరు అనాలిస్టులను అనాలిస్టులను కూర్చోబెట్టుకొని, ఫుడ్ రిలేటెడ్ వాళ్ళను కూర్చోబెట్టుకొని, ఆధ్యాత్మికం రిలేటెడ్ వాళ్ళను కూర్చోబెట్టుకొని వాళ్ళు కూడా అనలైజ్ చేసుకున్న తర్వాత మనం ఈ విషయంలో వీళ్ళకు మద్దతు ఇస్తే అంతకుమించిన మహాపాపం ఏది ఉండదని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని చాకిరీ ఒకేయడం మొదలెట్టారు. అండ్ సుప్రీంకోర్టు అనేది వీళ్ళిద్దరి తలంటేసిన తర్వాత వీళ్ళు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని కూడా వాడుకున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యల ద్వారా తేటతెల్లమైన తర్వాత దేశంలోని అన్ని భాషల్లో వీళ్ళని తిడుతూ ఉన్నారు. అండ్ పేరెన్నిక గల వ్యక్తులు కూడా వీళ్ళను ఏకి పడేస్తూ ఉన్నారు. అండ్ సతీష్ ఆచార్య సతీష్ ఆచార్య లాంటి కార్టూనిస్టులు అయితే వీళ్ళ మీద వరుస పెట్టి కార్టూన్లు వేస్తూ ఉన్నారు. మామూలుగా కాదు, వరుస పెట్టి కార్టూన్లు వేసి. అండ్ తాజాగా సతీష్ ఆచార్య వేసినటువంటి కార్టూన్ కనుక చూస్తే, సీరియస్లీ సతీష్ ఆచార్య వేసిన ట్వీట్ కనుక చూస్తే, కార్టూన్ కనుక చూస్తే సీరియస్లీ ఏ కర్మ పట్టిందిరా బాబు మీకు అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. పవన్ కళ్యాణ్ చూడండి, పీకే అట రాంగ్ నంబర్ అట, పీకే అంటే పవన్ కళ్యాణ్ రాంగ్ నంబర్ అట. సుప్రీంకోర్టు ఏం చేసిందట, గొడ్డలు ఊడదీసి నిలబెట్టిందట. లిటరల్లీ బట్టలు లేకుండానే ట్వీట్ పెట్టారు. ఈయన చూడండి, కనిపిస్తుందా? ఇంకా కింద చేతులు అట్ట పెట్టుకొని దాచిపెట్టుకుంటున్నారు. అంటే నగ్నంగా నిలబెట్టి మరీ కార్టూన్ వేశారు సతీష్ ఆచార్య, ఫేమస్ కార్టూనిస్ట్. చూడండి ఏ ఎంత దారుణంగా వ్యక్తిత్వం దిగజార్చుకొని అధికారం ఉంటుందో ఉంటుందో దాని కదా పక్కన పెడదాం. ఒక వ్యక్తిగా వ్యక్తిత్వంలో ఆయన కాళ్ళు ఎగరేసుకునే విధంగా ఉండక్కర్లేదా? ఇంత నీచమైన రాజకీయాలు చేయాలా? ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈయన ఇంతకు ముందు కార్టూన్లో దుమ్ము దులిపేశారు చూడండి.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు లడ్డు నోట్లో తిన్నాము, నోట్లో పెట్టుకొని తిన్నంత ఈజీగా రాజకీయానికి వాడేసుకుందామని చెప్పి అనుకున్నారు, నోట్లో పెట్టుకున్నారు. సుప్రీంకోర్టు ఎప్పుడైతే నెత్తి మీద కొట్టిందో ఆ లడ్డు చూడండి గొంతులో ఇరకపోయింది. ఫస్ట్ సుప్రీంకోర్టు నెత్తి మీద కొడుతుంది, రైట్ సైడ్ గొంతులో ఇరకపోయింది, అందులో ఇరకపోయింది, గిలగిలగిలగా ఆడుతున్నారు వాళ్ళు. సతీష్ ఆచార్య చాలా కార్టూన్లతోటి దుమ్ము దులిపేశారు, మామూలుగా కాదు. ఎంత రాజకీయాల కోసము ఎంత దిగజారి ఏం సాధిస్తారు? ఇంకోసారి అధికారాన్ని సాధిస్తారా? సాధించి సాధించి ఏం చేస్తారు? శాశ్వతంగా అంటే యాక్చువల్గా వీళ్ళు పోయేటప్పుడు వెళ్తారు, ఎవరు పోయేటప్పుడు ఎవరు పోయేటప్పుడు వాళ్ళతో పాటు వస్తుందా? ఏమన్నా మంచి చేశామా? సమాజానికి మేలు చేద్దామా? విద్వేషాలు అసూయలు లేని సమాజాన్ని ఎస్టాబ్లిష్ చేద్దామా? ఇది కాదా ఒక పాలకుడిగా మొదటి కర్తవ్యం? ఏదైనా పేదోళ్ళ కాసింత మేలు చేశామా? సమాజంలో కాసింత అసమానతలు రూపుమాపుదామా అనేది పక్కన పెట్టేసి దేవుణ్ణి ముందు పెట్టి విద్వేష రాజకీయం, మతాన్ని ముద్దు ముందు పెట్టి ద్వేష రాజకీయం, దేవుడి ప్రసాదాన్ని ముందు పెట్టి చెత్త రాజకీయం, గుడ్డలు వడదీసి కార్టూన్లు ఎత్తున్నారు. తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? కానీ చేతులు మాత్రం సిగ్గుబిల్లలు కవర్ చేసుకుంటూ ఉన్నారు. అసలు ఇప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటికి వీళ్ళు రియలైజ్ కాకపోవడం. I really bit wonder seriously then. అసలు వీళ్ళు ఇంకా రియలైజ్ అవ్వకపోవడం. సరేలే, చైతన్యం ఉన్నోళ్ళు, సంస్కారం ఉన్నోళ్ళు, కాసింత బాధ్యతలు తెలిసిన వాళ్ళు విమర్శల నుంచి పాఠాలు, తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారేమో. మరి అవేమి లేని వాళ్ళు ఏం చేస్తారో నాకైతే తెలియదు.